హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ శివభక్తుడైన మార్కండేయుడి కథ చెప్పుకుందాం. మృకండు, మరుద్వతి ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళిద్దరికీ చాలా కాలంగా సంతానం కలగలేదు. దాంతో వాళ్ళు శివుణ్ణి ధ్యానించారు. అప్పుడు వాళ్ళ భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వాళ్ళని పరీక్షించదలిచి, మీకు దీర్ఘకాలంగా జీవించే దుర్మార్గుడైన కొడుకు కావాలా, లేదంటే పదహారేళ్లు మాత్రమే జీవించే సద్గుణవంతుడైన కొడుకు కావాలా అని అడిగాడు. పాపం వాళ్ళిద్దరూ బాగా ఆలోచించి వ్యక్తిత్వం లేని దుర్మార్గుడి కంటే అల్పాయుష్కుడే మేలు అని చెప్పారు. శివుడు అలాగే అనుగ్రహించాడు. అలా వాళ్ళిద్దరికీ మార్కండేయుడు జన్మించాడు. శివుడు చెప్పిన విధంగానే సద్గుణవంతుడిగా పెరిగాడు. ఒకరోజు మృకండుడి ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు మార్కండేయుడిని చూసి అతని ఆయుష్ తీరబోతుందనే విషయం గ్రహించారు. వెంటనే వాళ్ళు మార్కండేయుణ్ణి బ్రహ్మ దగ్గరికి తీసుకువెళ్లారు. బ్రహ్మ విషయమంతా విని శివనామ స్మరణ ఎప్పుడూ మరవకుండా చేయమని చెప్పాడు. పెద్దలందరి మాట మీద అతడు శివలింగం ముందు కూర్చుని శివనామ స్మరణ చేయడం ప్రారంభించాడు. ఒకవైపేమో అతని మృత్యు ఘడియలు సమీపిస్తున్నాయి, మరోవైపు అతని శివనామ స్మరణ మరింత జోరుగా సాగుతోంది. యముడి ఆజ్ఞ మేరకు యమభటులు మార్కండేయుడిని తీసుకుపోవడానికి వచ్చారు. కానీ వారు అతని సమీపానికి కూడా చేరలేకపోయారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో యముడే స్వయంగా తన మహిషాన్ని ఎక్కి పాశాన్ని చేతబట్టుకుని మార్కండేయుడి మీదికి వెళ్ళాడు. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకుని మృత్యుంజయ మంత్రం చదువుతున్నాడు. శివుడు పాశాన్ని విసరగా అది శివలింగానికి తగిలింది. తన శరణుజొచ్చిన తన భక్తుణ్ణి చంపడానికి వచ్చినందుకు లింగం నుంచి శివుడు రుద్రుడై బయటకొచ్చి యముణ్ణి అంతం చేశాడు. అందుకే శివుణ్ణి కాలాంతకుడు అంటారు. కాని యముడే లేకపోతే చావు పుట్టుకల చక్రం సాగేదెలా అని దేవతలందరూ వేడుకున్న మీదట శాంతించిన శివుడు యముణ్ణి తిరిగి బ్రతికించాడు. మార్కండేయుణ్ణి చిరంజీవిగా వర్ధిల్లమని ఆశీర్వదించాడు. మనం జీవితంలో ఎంతకాలం బ్రతికామన్నది కాదు, ఎంత గొప్పగా బ్రతికామన్నదే ముఖ్యం. పాజిటివ్ థింకింగ్ అనేది శివనామ స్మరణ లాంటిది. దాన్ని పట్టుకున్నామంటే ఎంతటి కష్టాన్నుండైనా, ఎంతటి భయాన్నుండైనా బయటపడగలుగుతాం.